నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కు స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య మండల ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఈ సమావేశంలో మండలంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల సర్పంచ్లతో ఆయా గ్రామాలలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మండల పరిధిలో ఉన్న గ్రామాలలో అనధికారికంగా నడుస్తున్న బెల్ట్ షాపులను మూసివేయాలని, వారిపై చర్య తీసుకోవాలని పోలీసులకు తెలియజేయడం జరిగింది. మండలంలో ఉన్న అధికారులందరూ ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే అధికారులు స్పందించాలని, లేకుంటే వారిని సహించేది లేదని అన్నారు. పొల్యూషన్ వచ్చే కంపెనీలపై ఓనర్ ఓవర్లోడ్తో వచ్చే వాహనాలపై చర్య తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, మండల వైస్ ఎంపీపీ కె శ్రీధర్ రెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బందులు పెట్టినటువంటి ప్రతి సమస్యను బయటికి తెండి, భూ కబ్జాలను బయటికి తెండి, పేదోన్ని ఇబ్బంది పెట్టిన ఇబ్బందులను బయటికి తెచ్చి ముందు పేదోనికి ఈరోజు పది సంవత్సరాలు తెలంగాణ వస్తే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన ప్రభుత్వం మనందరికీ సంఖ్యలు వేసింది చేతిలో. ఆ సంఖ్యలు తెంపుకొని మనం ఇప్పుడు బయటకు వచ్చినాం. ఆ బయటకు వస్తే ఈరోజు వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు, కానీ అప్పుల ఊబిలో ఉన్నారు. ఆ అప్పులన్నీ ఒకవైపు తేపుతూనే మేము చెప్పిన ఆరు పథకాలు మొట్టమొదటిగా అమలు చేయబోతున్నాం. తెలంగాణ ఏ ఆశయం కోసం తెచ్చుకున్నామో ఆ ఆశయాన్ని నిలబెట్టుకోవడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని గత పది సంవత్సరాలు ఎట్లయితే మునిగిపోయిందో రాబోయే పది సంవత్సరాల్లో ఇది తెలంగాణ అనే విధంగా చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. అందులో భాగంగానే ఈరోజు మండలంలో ఏ సబ్జెక్టు తీసుకున్నా సమస్యనే, మంచినీళ్ళు లేవు, కరెంటు సమస్య ఉంది, ఇక్కడ ఉండే రోడ్ల సమస్య ఉంది, పొల్యూషన్ సమస్య ఉంది, భూముల సమస్య ఉంది, కబ్జాల సమస్య ఉంది, పేద ప్రజల రేషన్ కార్డుల సమస్య, పింఛన్ల సమస్య, ఇండ్ల సమస్య, లేదు అనే సమస్య లేకుండా సమస్యలు ఉన్నాయి. కాబట్టి మేము ఇప్పటికిప్పుడే రాత్రికి రాత్రి చేస్తామని చెప్పడం లేదు. అంచెలంచెలుగా అనుకున్న తెలంగాణ బంగారు తెలంగాణ వాళ్ళు అన్నారు, కానీ బంగారు కుటుంబం అయింది. కనీసం బతుకు తెరువు తెలంగాణ కోసం రాబోయే పది సంవత్సరాలు మేము ఆనందంగా బతుకుతాము అనే విధంగా రేపు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని చేస్తామనేటువంటిది ఈ సందర్భంగా మనం చాలు.
ఈ ఈరోజు సర్వసభ సమావేశం ఏర్పాటు చేశారు.
అందుకే మీకు చెప్పిన ఓట్లు ఈరోజు రెండు లక్షల ఓట్లు, ఆ రోజు ఆదర్శ గ్రామాలు, ఈరోజు అధోగతి పాలైన గ్రామాలు.
ఏ గ్రామాన్ని చూసినా ఉన్న గ్రామాలనే, మున్సిపాలిటీలు కాదు. ఈరోజు నాకు వచ్చిన సమస్యలన్నీ ఆ రోజు ఈ రోజు ఉండేటువంటి మున్సిపాలిటీలో ఉన్న ప్రతి గ్రామం ఆదర్శ గ్రామం. కానీ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఊర్లలోకి పోతే అప్పుడు అద్దంలాగా ఉండేది గ్రామాలు. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. నేను ఎప్పుడు పోతున్నా, నేను ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా గ్రామాలలోకి వెళ్ళినా కాబట్టి ఆ సమస్యలు ఉన్నాయి. తప్పకుండా ఇవన్నిటిని అధిగమించడానికి మాకు సమయం పట్టినా సరే అధికారులను కూడా నేను అదే చెప్పిన, మీరందరూ మా కుటుంబ సభ్యులు, మీరు పని చేయండి. ఒకవేళ పని చేయలేకపోతే ఇబ్బంది ఉంటే మా దృష్టికి తెండి అని కూడా చెప్పిన. కాబట్టి అందరం కలిస్తేనే అభివృద్ధి. రేపు ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే మేము ప్రజాప్రతినిధులమని మీరు మీరే చేయాలి, ఏది ఉన్నా లేకుండా అంటే కుదరదు. మేము డబ్బులు ఇస్తే వాళ్ళు చెయ్యాలి సక్రమంగా. ఈరోజు నాకు ఒక దృష్టికి వచ్చింది, ఐదు వేల పైచిలుకు ఉపాధి హామీ కార్డులు ఉన్నాయి, కానీ ఊరికి ఎనిమిది మందే ఉన్నారు అంటున్నారు. ఉండడానికి కారణం ఎవరు? ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వం చెయ్యలేక, వాళ్ళకు పనులు ఇవ్వలేక ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని బొందలో పెట్టేసింది. దాన్ని అందుకే నేను తిరిగి వాళ్ళకు ఇప్పుడు మున్సిపాలిటీలలో అయితే ఉపాధి హామీ తీసేసింది, గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలనన్న ఉపాధి హామీ పథకాన్ని కూడా ఇవ్వాలని చెప్పిన. రకరకాల సమస్యలు మీరు అందరు ఉన్నారు కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే పనిలో మేము. ఓకే.